హాయ్ అండి, ఇది మునగాకు. ఈ ఆకు తినడం వల్ల మూడు వందల రోగాలు తగ్గుతాయని మనకందరికీ తెలుసు. దీన్ని తీసుకోవడం వల్ల ఎన్నో పోషకాలు కలిగి ఉంటాయి, ఎన్నో పోషక విలువలు, విటమిన్స్, ఐరన్, కాల్షియం ఇలా ఎన్నో రకాలుగా మనం ఈ ఆకు తీసుకోవడం వల్ల మనకు అందుతాయి. ఇవి మనకే కాదండి, మన గార్డెన్కి ఎలా ఉపయోగపడతాయి అని కూడా ఇప్పుడు చూద్దాము. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈరోజు ఈ మునగాకుతో మనము ఒక ద్రావణం తయారు చేసుకుందాము. ఈ మునగాకుని పేస్ట్ లాగా చేసి కొంచెం బెల్లంతో పర్మెంట్ చేసుకొని మూడు రోజులు ఉంచి మనం ఇది సాయిల్కి అప్లై చేయాలి. మనం ఈ వర్షానికి అన్ని ప్లాంట్స్ అనేవి నాటుకున్నాం కదా, అన్ని గింజలు అనేవి నాటుకున్నాము, అవన్నీ గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మన ప్లాంట్కి నైట్రోజన్ అనేది ఎక్కువ కావాలి. నైట్రోజన్ అనేది వర్మి కంపోస్టు, కౌడంగు ఇలాంటి వాటిల్లో ఉంటుంది. అంతేకాకుండా ఇలా ఆకుల ద్రావణాలు ఇవ్వడం వల్ల అవనే అవనేది మంచి గ్రోతింగ్ గ్రోతింగ్ ఉంటుంది, ప్లాంట్స్కి మంచి పెరుగుదల అనేది ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ మునగాకుని ఇలా మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకుందాము. మనం ఈ మునగాకుని ఇలా పేస్ట్లా కాకుండా బయో ఫెర్టిలైజర్ కూడా చేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇప్పుడు లిక్విడ్ అనేది తయారు చేస్తున్నా. ఇలా మంచిగా పేస్ట్ చేసుకున్నాక ఇది మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలండి. ఇది మునగాకే కాదండి, మీ మన దగ్గర బాగా పెరిగే చెట్లు అంటే తోటకూర కానీ, మల్బరీ ప్లాంట్ ఆకులు కానీ, ఇలా గడ్డి కానీ, బయట ఈ చాలా ఏపుగా పెరిగేది మునగాకు, వేదిరాకు, ఇలా ఏవైనా తీసుకొని మనం పేస్ట్ చేసుకొని మన ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. దీనిలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్లాంట్స్ అనేది తొందరగా పెరుగుతాయి అన్నమాట. ఇలా వేసుకున్నాక దీనిలోకి నేను కొంచెం బెల్లం వాడుతున్నాను. ఇది పర్మెంటేషన్ కోసము. బెల్లం ఎందుకు వేస్తామంటే దీనిలో మైక్రోబ్స్ ఉంటాయి, వాటికి ఆహారంకి. అసలైతే మనం మిక్సీలో వేయకూడదండి, ఎందుకంటే ఆ హీట్కి దీనిలో ఉన్న కొన్ని మైక్రోబ్స్ అనేవి చనిపోతాయి. కానీ మన దగ్గర ఇప్పుడు రోలు అందుబాటులో లేదు కాబట్టి ఇలా మిక్సీ వేసుకున్నాను. ఇలా ఒక త్రీ ఫోర్ డేస్ ఉంచుకొని పర్మెంట్ చేసి మనం వన్ is to ten రేషియోలో మన ప్లాంట్స్ అనేది ప్లాంట్స్కి ఈ లిక్విడ్ అనేది ఇచ్చినట్లయితే మంచి గ్రోత్ అనేది ఉంటుంది. Thank you అండి. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Happy gardening.